eroju devuni vagdanamu, మరియు నేను మీతో చెప్పునదేమనగా, నన్ను మనుష్యుల ఎదుట ఒప్పుకొనువాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. లూకా పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు చెబుతున్నారు. మనుష్యుల ముందు మనము ఆయన్ని దేవుని కుమారుడని, దేవుడని ఎవరైతే ఒప్పుకుంటారో వారిని దేవుని దూతల ఎదుట దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఒప్పుకుంటాను అని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. చాలామంది క్రైస్తవులు, క్రైస్తవులే కాదు, క్రైస్తవేతరులు, ఇతర మతస్థులు, దేవుణ్ణి నమ్మని వారు చాలామంది యేసుక్రీస్తుని ఒప్పుకుంటారు. అంటే చరిత్రలో అతను ఉండొచ్చేమో, దేవుడైతే కాదు. కొంతమంది అయితే ఆయన మనుష్యుడు మాత్రమే, దేవుడు కాదు. ఇంకొంతమంది అసలు ఆయన లేనే లేడు, కల్పిత పాత్ర. ఇలా ఏదో ఒక రకంగా యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకోవడము జరుగుతుంది. క్రైస్తవులు కూడా యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా, దేవుని కుమారుడిగా ఒప్పుకుంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఒప్పుకుంటాడా? మనం దేవుని, అదే ప్రశ్న. మనల్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలుగా అంగీకరిస్తాడా? దేవుని బిడ్డలుగా అంగీకరిస్తాడా? దేవదూతల ఎదుట అవును, ఇతను లేదా ఈమె నాకు సంబంధించిన వ్యక్తి, దేవుని సన్నిధిలో ఉండటానికి ఈమె లేదా ఇతను అర్హులు, ఎందుకంటే వాళ్ళు నన్ను విశ్వసించి నేను చెప్పిన మాటల్ని గైకొని దేవుని చిత్త ప్రకారం జీవించారు, నేను వారిని ఒప్పుకుంటున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి చెప్తారా? ఒకసారి ఆలోచించుకుందాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు సువార్తలలో ఒక సందర్భంలో చెప్తారు, చాలామంది ప్రభువా, మీ నామమున మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా? మీ నామమున అద్భుత కార్యాలు చేయలేదా? మమ్మల్ని ఎందుకు నరకంలో పడేస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని, అక్రమము చేయవారులారా, నేను మిమ్మల్ని ఎరగను అని అంటాడు. అద్భుతాలు చేసి దేవుని కార్యాలు చేశాము అని చెప్పుకుంటున్న వాళ్ళు క్రైస్తవులు వంటి వారే కదా. అయితే వాళ్ళ గురించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నాడు? నేను మిమ్మల్ని ఎరగను అని అంటున్నాడు. ఆ పరిస్థితిలో ఉండడం చాలా ప్రమాదకరం. మనము అటువంటి పరిస్థితిలో పడిపోకుండా, అటువంటి పరిస్థితిలో ఉండకుండా మన జీవితాలను సరిచేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి నేను మిమ్మల్ని ఎరగను, నువ్వెవరో నాకు తెలీదు అని చెప్పకూడదు. అవును, ఇతడు నాకు తెలుసు, ఇతడు దేవుని బిడ్డ అని చెప్పగలిగేలాగా మన జీవితం ఉండాలి. ఒకసారి ఆలోచించుకుందాం. మనం దేవుని చిత్తం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం జీవిస్తున్నామా? లేకపోతే ఈరోజే సరిచేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు దేవా. ప్రభువా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు దేవా. ఈరోజు ఈ వాక్యంలో మీరు చెబుతున్నట్లు దేవా, మనుష్యుల ఎదుట ఎవరైతే మిమ్మల్ని ఒప్పుకుంటారో వారిని మీరు కూడా ఒప్పుకుంటారు అని ఈ వాక్యము వాగ్దానం చేస్తుంది ప్రభువా. దేవా, మా జీవితాల్లో మేము మిమ్మల్ని హెచ్చించి అందరి ఎదుట మిమ్మల్ని ఒప్పుకుని మీరే మా ప్రభువు రక్షకుడిగా మేము ఒప్పుకుని ఆ విధంగా మేము జీవించేలాగా మమ్మల్ని నడిపించండి ప్రభువా. చాలా పరిస్థితుల్లో, చాలా సమయాల్లో మేము ఈ విషయంలో తప్పిపోయాము. మా సొంత మార్గాలు, సొంత ఆలోచనలతో మేము ముందుకు వెళ్ళి మనుష్యుల ఎదుట మిమ్మల్ని ఒప్పుకోలేదు ప్రభువా. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి దేవా. మాకు కావాల్సిన ధైర్యాన్ని ఇవ్వండి. పరిశుద్ధాత్మ దేవా, మీరే మమ్మల్ని ప్రోత్సహించి బలపరిచి క్రీస్తును మేము ఒప్పుకునేలాగా మీరే మమ్మల్ని నడిపించండి దేవా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి సమయంలోనూ మిమ్మల్ని హెచ్చించి మీ నామానికి మహిమ పరిచే విధంగా మేము జీవించేలాగా మమ్మల్ని మార్చండి. మా జీవితాల్లో కష్టాలు, నష్టాలు అన్నీ కూడా మీకు తెలుసు ప్రభువా. ప్రతి సందర్భాన్ని మీకే అర్పించుకుంటున్నాం. వీటన్నిటి గుండా మీరే మాకు తోడై ఉండండి ప్రభువా. మీ సన్నిధి మాకు తోడై ఉండును గాక దేవా. మరొకసారి మా జీవితాలను మీకు అర్పించుకుని సువార్త కోసం, మీ రాజ్యం కోసం మరింత కష్టపడేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.